కష్టపడాలి. ఎంత కష్టపడాలంటే మనం చేసే ఆ కష్టాన్ని చూసి దేవుడు కూడా జాలి పడాలన్నమాట. అంతగా కష్టపడాలి. అప్పుడే మనకి దొరికే అదృష్టం అనేది మనం వెంటాడుతుంది. తప్పకుండా మీకు దగ్గరలో ఉండే ప్రాంతం ఎక్కడ ఏంది అనేది మనకు తెలియదు కదా. అందువల్ల మీరు మెసేజ్ చేసేటప్పుడు తప్పకుండా మీ ఊరు పేరు మెసేజ్ చేయండి. మీకు దగ్గరలో ఉంటే కనుక ఈ ప్రాంతం లొకేషన్ పంపిస్తాను. ఒకవేళ దూరం ఉన్నా కూడా మీరు వచ్చి ప్రయత్నం చేస్తారన్నా కూడా అది మీ ఇష్టం అన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఇంతవరకు ఒక 4-5 సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతూనే ఉన్నాను వీటి మీద. ఎక్కడ కూడా చీమతల అంత స్టోన్ కూడా నాకు వజ్రం దొరికింది లేదు. ఈ మాట చెప్పినా ఎవరు నమ్మరు. ఎవరికైనా ఒక స్టోన్ దొరికితే ప్రయత్నం చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. నాకు దొరకలేదని చెప్పినా కూడా ఎవరు నమ్మే ఇదిలో లేరు. ఇవి చూడటానికే అంత అందంగా కనబడుతున్నాయి, కానీ ఇది కనుక నాకు ఉపయోగపడే స్టోన్ కనుక అయితే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ ప్రాంతంలో మీకు లొకేషన్ పక్కా షేర్ చేస్తాను. నా అనుకునే మనుషులందరినీ ఇక్కడికి తీసుకొస్తాను. ఈ ప్రాంతాన్ని దగ్గరుండి చూపించి ఆ తర్వాత నేను నా పనికి నేను వెళ్ళిపోతాను. సమస్యలు ఉన్నాయి, ఇలాంటి వాటికి వచ్చి వెతికి మన సమస్యలను క్లియర్ చేసుకుందామన్న ఆలోచనతో ఉంటే మాత్రం రామాకండి. ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటారు, నష్టపోతారు, టైం వేస్ట్ అయిపోతుంది. సంపాదించే రూపాయిని వృధా చేసుకోకండి. విలువైన సమయం మీ చేతిలోనే ఉంది, జాగ్రత్త పడండి. ఇలాంటి ఒక స్టోన్ చూపించాలంటే భలే కష్టపడాలి ఈ ఎండకి. ఎర్రటి మట్టిలో ఈ స్టోన్ మీద మట్టి ఎక్కువ ఉండటం వల్ల సరిగా కనిపించట్లేదు. శుభ్రం చేసి చూడాలి.
క్రిస్టల్ రాయి అయి ఉండొచ్చు దాదాపుగా. ఇలా ఉంది కదా, ఈ పక్క కొంచెం పగిలిపోవటంతో మెరుస్తున్నట్టుంది. పగలకుండా ఉంటే కొంచెం బాగుండేది స్టోన్. లోపల భాగం చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ పక్క మాత్రం తెలిసిపోతుంది మనకి ఇది ఒక పలుకు రాయి అని, క్రిస్టల్ రాయి అని. అలా ట్రాక్టరు వ్యవసాయం చేసేటప్పుడు కొంచెం దాన్ని తగిలి పగిలిపోవటం వల్ల అది మెరుస్తున్నట్టుంది. ఇంత స్టోన్ అయినా మనం వెతికిలాటే ప్రదేశాల్లో రోజుకి ఒక స్టోన్ దొరికితే బాగుండు. ఫ్రీయే కదా మనం కోరుకునే పదాలు కూడా, తప్పులేదు కదా అలా అడగటం భగవంతుణ్ణి. కనీసం తలుచుకోవటం కూడా మనకి స్వేచ్ఛ లేకపోతే ఎలా? ఎంత వస్తుంది ఇది కనుక డైమండ్ అయితే? కాదు, వజ్రం అయితే కాదు, జస్ట్ మామూలుగా అడుగుతున్నాను మిమ్మల్ని, తెలిసిపోతుంది కదా. రెండు ముక్కలుగా పగలగొట్టాయి ఇప్పుడే ఈ ప్లేస్ నుంచి తీసా.
చాలా బరువు ఉంది అసలు ఇదైతే. హనీ కలర్లో ఉంది ఇది.